Hi friends, super star Rajinikanth లేటెస్ట్గా వచ్చిన మూవీ జైలర్. జైలర్ సినిమాతో సూపర్ స్టార్ రజనీకాంత్ ఎంతో పాపులర్ అయిపోయారు. తనకున్న క్రేజీని మరికొంచెం పెంచుకునేలా సూపర్ స్టార్ రజనీకాంత్ తన యాక్టర్తో ప్రేక్షకులను మెప్పించుకున్నాడు. అలాగే సూపర్ స్టార్ రజనీకాంత్ జైలర్ సినిమాతో సినిమాతో ఒక గుర్తింపు తెచ్చుకున్న సినిమా జైలర్. దానికి సీక్వెల్ ఉంటున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే సుమారుగా జైలర్ సినిమా ఇప్పటికీ ఏడు వందల కోట్ల గ్రాసును కలెక్ట్ చేసుకున్న విషయం మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఆ యాక్షన్ చిత్రం, ఎంటర్టైన్మెంట్ చిత్రాన్ని జైలర్ చిత్రంలో రజనీకాంత్ పోలీస్ ఆఫీసర్గా కనిపించారు. ఈ చిత్రానికి డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వం వహించగా అనిరుద్ అద్భుతమైన సంగీతాన్ని అందించారు. రజనీకాంత్కి జోడీగా రమ్యకృష్ణ నటించింది. స్పెషల్ సాంగ్లో తమన్నా నటించి కుర్రగాళ్ళను ఎంతో ఊపు తెప్పించేలాగా సినిమా కోప్స్ పెంచేలాగా చూస్తుంది. ఇది ఇలా ఉంటే జైలర్ చిత్రంలో కీలకమైన పాత్రలో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ వంటి వారు అద్భుతమైన నటించారు. అయితే తాజాగా జైలర్ టూ సినిమాలో కూడా ఇటీవల అనౌన్స్మెంట్ జరగడంతో టీజర్లు విడుదల చేశారు. బాగానే ఆకట్టుకుంది టీజర్. ఇక జైలర్ సినిమా కనిపించే వారే జైలర్ టూలో కనిపిస్తారేమో అని వార్తలు వినిపిస్తున్నాయి. జైలర్ టూ మరింత ప్రేక్షకులకు ఆకట్టుకునే విధంగా ఉండేలాగా సుమారుగా వెయ్యి కోట్ల క్లబ్లో చేరుకునేలా ఉంటుందేమో ప్లాన్ చేస్తున్నారు. అలాగే అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఉండేలాగా అనిరుద్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం వస్తుంది. సంక్రాంతికి విడుదలైన టీజర్లో డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్, అనిరుద్ కనిపించడం గమనీయం. ఈ సినిమాలో మరింత లెవెల్ను ఉంచబోతున్నట్లు టీజర్లోనే చూపించేశారు. ఈ సినిమా గట్టింగ్ మార్చి పది నుంచి రెండు వేల ఇరవై ఐదు చెన్నైలో గ్రాండ్గా ప్రారంభం కానుందని తెలుస్తుంది. సన్ పిక్చర్ బ్యానర్ బ్యానర్ భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. మరి త్వరలోనే ఈ సినిమా ఘాటింగ్ కూడా చెన్నైలో ప్రారంభం కాబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరి రజనీకాంత్ ప్రస్తుతం కూలీలో బిజీగా ఉన్నాడు. తొందరలోనే కూలీ సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత రజనీకాంత్ జైలర్ మీద ఫోకస్ చేస్తాడేమో మరి చూడాలి. ఈ సినిమాతో రజనీకాంత్కు మరింత వీరాభిమానులు పెరిగిపోవచ్చు. జైలర్తో చాలామంది వీరాభిమానులు పెరిగారు. ఇప్పుడు Jailer two, Coolie number one స్థానంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ రెండు సినిమాలు సుమారుగా రెండు వేల కోట్ల క్లబ్లో చేరుకుంటాయేమో చూడాలి. ఇలాగైతే రజనీకాంత్కి తమిళంలో కాదు తెలుగులో కూడా మంచి ఊపు ఉందని చెప్పాలి ఫ్రెండ్స్.